సింపుల్ గా పానీపూరి రెసిపీ చూసేద్దామా కుక్కర్ లో ఒక కప్ నానబెట్టుకున్న బఠానీ రెండు బంగాళదుంపలు వేసుకోండి దీంట్లో ఒక కప్ వాటర్ వేసుకొని మూడు విజిల్ వచ్చారు కుక్ చేసుకోండి ఈ లోపు నాలుగు గ్రామాల చింతపండుని కూడా నాన తర్వాత మిక్సీ జార్ లోకి గుప్పిరంతా కొత్తిమీర చింతపండు గుజ్జు వాటర్ సహా వేసుకొని మెత్త గ్రైండ్ చేసుకోండి ఈ బ్యాటర్ అంతా ఒక మిక్సింగ్ లోకి వేసుకుని తగిన వాటర్ టేస్ట్ తనంత సాల్ట్ కారం చాట్ మసాలా వేసుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి ఈ లోపు కుక్కర్ అనేది ఆరిపోయాక పప్పునంతా కూడా ఇలా పప్పు కుదితో మెదుపుకోండి ఈ పప్పుని స్టవ్ మీద ఒక ఉల్లిపాయ టేస్ట్ టేస్టీ తల్ ల్ట్ కారం మరియు చాట్ మసాలా వేసుకోండి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఈ విధంగా దగ్గర పడిపోయాక కొద్ది కొత్తిమీర జల్లేసేసుకొని దీనింతా కూడా వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి కర్రీ మరియు పానీ రెండు రెడీ అయిపోయినాయి కదా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని పూరీలు వేయించుకోవడానికి ఇలాంటి పూరీలు మనకి సూపర్ మార్కెట్స్ లో అవైలబుల్ లో ఉంటాయండి చక్కగా తెచ్చేసుకొని వేడి వేడి నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా పూరీలు రెడీ అయిపోతాయి వీటిని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకుని తిన్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్